Andhra Pradesh తాజా నకిలీ మద్యం కేసు బయటపడింది. పట్టుబడ్డ రాకతో రైడ్లు, పరికరాల స్వాధీనం, అనేక అరెస్టులు జరగటం, ముఖ్యంగా కేసులో స్థానిక నేతల పేర్లు ఉదయించడమే ఎన్నికల రాజకీయాలకు పెద్ద తుపాకీ అయింది. ఇలాంటి సమాచారంతో తీవ్ర బదిలీలు వచ్చాయి. రోటకాలపై అధికారులు చర్యలు ఎంత వేగంగా తీసుకున్నారు అంటే, సీఎం స్వయంగా సిట్ స్థాపించి ఉద్యమానికి సంబంధించిన యాప్ను ప్రారంభించడం ద్వారా ప్రభుత్వ బాధ్యత వహించడం చూపించారు. ఆ యాప్ ద్వారా బాటిల్ పై ఉన్న క్యూఆర్ హాలోగ్రామ్ ద్వారా ట్రేస్ చేయడానికి ప్రజలు మరియు షాపర్లు ఉపయోగించగలుగుతారు. ఇదంతా జరుగుతున్న ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిబిఐ విచారణను కోరుతూ ఉంది. ఇది రాజకీయంగా పెద్ద డిమాండ్, ఎందుకంటే కేసులో రాజకీయ సంబంధాల ఆందోళన ఉంది. అలాంటి పరిస్థితులలో సిబిఐకు వెళ్లాలా లేదా అనే దానిపై ప్రభుత్వ నేతలకు, ముఖ్యంగా చంద్రబాబు గారికి ఇద్దరు రుజువులుగా మాట్లాడటం ఏమిటి? ఒకసారి గతంలో ఇతను కూడా కొన్ని సందర్భాలలో భారీ విషయాలపై సిబిఐని పిలిచి ఉండగా ఇప్పుడు అదే మాదిరిగా వినిపిస్తున్న డిమాండ్పై వెనక్కి తల్లియలుగా స్పందించడం ఇదే ప్రజల దృష్టిలో అతని పెద్ద తప్పుగా కనిపిస్తోంది. ఇంకో ముఖ్య విషయం, కేసులో పార్టీ శీఘ్ర చర్యగా రెండు స్థానిక నేతలను సస్పెండ్ చేయడం జరిగింది. తంబళ్లపల్లెలో ఏసీఐ జయచంద్రరెడ్డి మరియు స్థానిక నేత సురేంద్ర నాయుడులపై పార్టీ సస్పెన్షన్ జారీ చేయబడింది. ఇదొక్కటే చుక్కగా చెప్పాల్సిందే. ఆపత్ సమయంలో వెంటనే సాఖ్య చర్యలు చూపించడం అవసరం. కానీ అదే సమయంలో పార్టీ నేతలపై ముందుగా టికెట్ ఇవ్వడంలో గల మినహాయింపులు, అఫిడవిట్లో చూపిన వ్యాపార సంబంధాలు ఇవి ప్రజలకు ఆవశ్యకాలుగా నివేదించాలి. అందులో లోపం ఉంటే అవినీతి పారదర్శకతపై సమాధానం రాకపోవడం వివాదానికి దారితీస్తుంది. ఇక్కడే చంద్రబాబుకు పెద్ద తప్పు ఏమిటంటే, కూటమి భాగస్వామ్య రాజకీయాన్ని, పార్టీలోని తమ నేతల రక్షణను మరియు ప్రజాభద్రతా అంశాలపై రాజకీయ ప్రయోజనాన్ని కలగలిపి నిర్ణయాన్ని తీసుకోవటం. ఒకవైపు ఇష్టమైన నాయకులపై త్వరలో చర్యలు తీసుకున్నట్టు పారదర్శకత చూపినా, మరోవైపు ప్రధాన సమస్యపై ఆ విధంగా వర్గపరమైన వ్యాఖ్యలు చేయటం అదే సమస్యను తప్పుకుంటుంది. పబ్లిక్ సమస్యలపై సూటిగా ఒక స్థాయి నిలువ కలిగి ఉండాలి. తరచుగా రెండు మార్గాల్లో మాట్లాడితే ప్రజల నమ్మకం దెబ్బతింటుంది. ఇది రాజకీయ రంజకం అంతకన్నా తీవ్రమైనది. మొదట వైవిధ్యమైన పద్ధతుల ప్రజల్లో అనిశ్చితిని పెంచుతాయి. సీఎంవే అధికార పార్టీ నేతల ఉల్లాసాలు, ప్రత్యర్థి పార్టీ డిమాండ్లు ఒకే సన్నివేశంలో ఇద్దరు మోడల్స్ తీయబడ్డాయి. రెండవదిగా సాంకేతిక పరిష్కారాల ప్రకటన కూడా ప్రజల ఆలోచనలో అనుమానాలను నివృత్తి చేయట్లేదు. ఎందుకంటే అక్కడ కూడా నియమావళి, అమలు పర్యవేక్షణ ముఖ్యమని యువ వ్యూహాలు చెప్పేస్తున్నాయి. ఈ రెండు మిశ్రమం ప్రజల ఇది రాజకీయ తక్కువపాటు కాదని అనిపిస్తోంది. సిబిఐకి అప్పగిస్తే పది పదకొండేళ్ల పాటు వేచి ఉండాలి అనే రీతిలో వ్యాఖ్యలు వచ్చాయన్న ప్రచారం కూడా బాగానే తిరిగింది. అదే సమయంలో సీఎం స్వయంగా సిట్ ఏర్పాటు చేసి తక్షణ చర్యలు మరియు యాప్ ప్రారంభం వంటి చర్యలు ప్రకటించడం ఈ మిశ్రమం ప్రజలలో సందేహాన్ని కలిగిస్తోంది. నిజంగా అవినీతి రూట్నే కొట్టాలనుకుంటున్నారా లేదా తాత్కాలిక రాజకీయ షో? కానీ ఎల్లప్పుడూ ఒక అంశాన్ని కూడా గుర్తుంచుకోవాలి, నిర్ధారణకు నిజమైన విచారణలు అవసరం. ప్రభుత్వం స్థానిక స్థాయిలో తీసుకున్న చర్యలు సానుకూలం, కానీ లీడ్ గా ఉన్న నాయకుడి ప్రవర్తనలో ఒక స్థిరత్వం ఉండకపోవటం అదే ప్రధాన తప్పు. ఎన్నికల రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయం ఫలితానికి ముందు వచ్చేది విశ్వాసం.
ఆ విశ్వాసాన్ని కొల్లగొట్టే విధంగా ప్రజల ముందు ఒకే అంశంపై వక్రీకరణ చెందితే పాలిటికల్ నష్టమే కానీ నమ్మకమే పోతుంది. చంద్రబాబు గారి తప్పు స్పష్టమైన స్థిరమైన స్థానం లేకపోవటమే. ప్రజలకు ఎప్పుడు ఒకే మెసేజ్ రావాలి. ఆరు గంటల రాజకీయ ప్రయోజనం కోసం కాకుండా పీకే నగదు పరిమితి లేకుండా పారదర్శక విచారణ జరిగి దీర్ఘకాలిక పరిష్కారం రావాలి. సిబిఐ లేదా స్థానిక సిట్ విచారణ ఎలాంటి ఏజెన్సీ చేతిలోనైనా బయటపడే నిజాలని బాధ్యుల్ని పూనే విధంగా వ్యవహరించాలి. అలా కాకపోతే రాజకీయంగా జరుగుతున్న సందేహాలు ఎన్నికల ఫలితాలపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. ఇది ఒక మౌలిక పాఠం. వారి చర్యలు ప్రజలకు న్యాయంగా, పారదర్శకంగా కనిపించాలి. అదే రాజ్యాంగ బలమైన సమాచారమే.